సైదాపురం మండల కేంద్రంలో ప్రగతి న్యూస్ ఎఫెక్ట్ పంచాయతీ ఆర్ డబ్ల్యూ ఎస్ అధికారులు గేట్ వాల్ కు కుళాయి ఛాంబర్ మూతలు ఏర్పాటు.
గత నెల పద్దెనిమిదవ తేదీన ప్రగతి న్యూస్ గేట్ వాల్లు మూతలు లేక ప్రమాదం పొంచుందనే కథనం ఎఫెక్టుతో ఆర్డబ్ల్యూఎస్ అధికారులు గేట్ చాంబర్లు నిర్మాణం కట్టుబడి మూతలు ఏర్పాటుకు ప్రత్యేకంగా చేయించి గురువారం మూతలు వేశారు. ఈ సందర్భంగా ఆయన సైదాపురంలో రూరల్ త్రాగునీటి సరఫరా పారిశుధ్య నిర్మూలన అధికారి మీడియాతో మాట్లాడుతూ, మీడియాలో గేట్ వాళ్లు రోడ్డు పక్కన ప్రమాదకరంగా ఉన్నాయన్న న్యూస్ రావడంతో ఐదు చోట్ల ఇలానే ఉన్నాయని తెలిసి కూడా చాంబర్లు నిర్మాణం, మూతల నిర్మాణం చేసే వాటిపై ఏర్పాటు చేశామన్నారు. ప్రజలు ఏ సమస్య ఉన్నా తన దృష్టికి తీసుకురావాలని ఆయన ఈ సందర్భంగా కోరారు. ఈ కార్యక్రమంలో ఆయన వెంట సర్పంచ్ వెందోటి శారద, ఉప సర్పంచ్ బొలికర్ల శివకుమార్, పంచాయతీ కార్యదర్శి ఇంద్రాణిలు ఉన్నారు.
అండి, నా పేరు మనోజ్. సైదాపురం మండలానికి గ్రామీణ నీటి సరఫరా మరియు పారిశుద్ధ్య శాఖకు ఏఈగా పనిచేస్తున్నాను. ఫిబ్రవరి పద్దెనిమిది తారీఖున పి తరపున మనకి ఒక కంప్లైంట్ రావడం జరిగింది. మనకి పాత హాస్పిటల్ ఎదురుగా ఉండే గేట్ వాల్ యొక్క ఛాంబర్కి పై మూత లేనందువల్ల అందరూ విద్యుత్ లేని టైంలో రాత్రిపూట దానిలో చూసుకొని నడవకోని పక్షంలో దానిలో పడే ఆస్కారం ఉన్నది మన దృష్టికి తీసుకురావడం జరిగింది. మనము దాని తర్వాత రోజు అనగా ఫిబ్రవరి పంతొమ్మిదో తారీఖున నేను మరియు పం సైదాపురం గ్రామ పంచాయతీ సిబ్బంది మరియు మన వైస్ సర్పంచ్ గారు శివకుమార్ గారు కలిసి అక్కడ విజిట్ చేసి ఎటువంటి ఎలా చేయాలి, ఎలా ఈ ప్రాబ్లమ్ని సాల్వ్ చేయాలో చూసుకోవడం జరిగిందండి. వాటికి అక్కడ పోయి చూసిన తర్వాత అక్కడ మొత్తం ఒకటి కాకుండా ఐదు వాళ్ళకి మూత లేనట్టు మా దృష్టికి తీసుకురావడం జరిగింది. వెంటనే పనిని ప్రారంభించాము. ఈరోజు అనగా మార్చి ఇరవయో తారీఖున అన్ని పై మూతలు మొత్తం ఐదు వాల్ ఐదు గేట్ వాళ్లకు ఆ ఆ యొక్క వాల్వ్ ఛాంబర్స్ని పునరుద్ధీకరించి దానిపైన మూత పటిష్టంగా ఏర్పాటు చేశాము. ఇంకా ఎటువంటి సమస్యలు మరియు నీటి సంబంధించి వస్తుంది ఎండాకాలం కాబట్టి ఎటువంటి నీటి సమస్య ఉన్నా మా దృష్టికి తీసుకురావాల్సిందిగా కోరుతున్నాము.
Pragathi real estate Gudur. Real estate రంగంలో పది సంవత్సరాల విశేష అనుభవం గడించిన మేము నెల్లూరు జిల్లాలోని ఏ ప్రాంతంలో అయినా ఇల్లు, ఇళ్ల స్థలాలు, పొలాలు, ఫ్లాట్లు, కమర్షియల్ షాప్స్ మొదలగు క్లియర్ టైటిల్స్తో ఉన్నవి. అమ్మదలిచిన వారు, కొన్నదలిచిన వారు కుమ్మర వీధిలోని Pragathi real estate office, Airtel showroom ఎదురుగా నందు సంప్రదించగలరు. Kadiveti Chandrasekhar nine seven zero five four zero four seven two seven, Penchalaiah nine two four seven one four six five zero five, Prasad nine five seven three seven double three one zero seven.